sriramanavami రోజున ముఖ్యంగా ఈ రంగు బట్టలు కనుక ధరించినట్లయితే మనం అనుకున్నటువంటి పనులు జరుగుతాయి. అలాగే మనసుకు ప్రశాంతత చేకూరుతుంది. అయితే sriramanavami రోజున ఏ రంగు కలిగినటువంటి బట్టలు ధరించాలో ఈ వీడియోలో చూద్దాం. sriramanavami రోజున ముఖ్యంగా మనము ప్రతిరోజు లాగానే కాకుండా నిత్య పూజకు ప్రత్యేకంగా ప్రత్యేక ఏర్పాట్లను చేసుకుంటాము. అయితే మనం ధరించేటువంటి దుస్తులు మాత్రం కొత్తవి మాత్రమే అయ్యి ఉండనవసరం లేదు. శుభ్రంగా ఉన్నటువంటి ఉతికినటువంటి బట్టలు అయితే సరిపోతుంది. ముఖ్యంగా ప్రతి దానికి కూడా కొత్త బట్టలు ధరించాలి అనే నియమం లేదు. శుభ్రంగా ఉన్నటువంటి ఇంకా ఉతికినటువంటి బట్టలను ధరించితే చాలు. అలాగే ఏ పూజలో అయినా సరే ఏకవస్త్రం ధరించి చేసేటువంటి పూజ ఎప్పుడూ కూడా ఫలితాన్ని అందించదు. అందుకే ఏకవస్త్రం ధరించి కానీ ఇంకా తడి బట్టలతో కానీ పూజను చేయకూడదు. ముఖ్యంగా ఒక్క శివారాధనకు మాత్రం తడి బట్టలతో ఏకవస్త్రంతో చేయవచ్చు. కానీ మన ఇంట్లో నిత్య పూజ కానీ ఇంకా ఏ దేవునికి చేసే పూజలో అయినా సరే తడి వస్త్రంతో కానీ ఏక వస్త్రంతో కానీ పూజ దీపారాధన ఏది కూడా చేయకూడదు. ఎంతో విశిష్టమైనటువంటి sriramanavami రోజున పసుపు రంగు బట్టలు కనుక ధరించి పూజ చేసినట్లయితే మన మనసులో ఉన్న కోరిక ఖచ్చితంగా కూడా నెరవేరుతుంది. అలాగే sriramanavami రోజున పసుపు రంగు బట్టలు ధరించినట్లయితే మనసుకు ప్రశాంతత చేకూరుతుంది. ఆలోచనలలో మెరుగుదల ఉంటుంది. మనకున్నటువంటి సమస్యలకు పరిష్కార దిశగా మనకు పరిష్కార మార్గం లభిస్తుంది. అందుకే sriramanavami రోజున పసుపు రంగు బట్టలు కనుక ధరించినట్లయితే వారి యొక్క కోరిక ఖచ్చితంగా కూడా నెరవేరుతుంది.
ప్రతి నెల మరియు ప్రతి వారం మీ రాశి ఫలాలు, మీరు చేయాల్సిన పరిహారాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.